హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ యూట్యూబ్లో ఎంతో సక్సెస్ అయినటువంటి, ఈ మధ్యకాలంలో చాలా బిగ్ సక్సెస్ అయినటువంటి, చాలా బిగ్ వ్యూవర్షిప్ సొంతం చేసుకున్నటువంటి ఏ జూడ్ ఛానల్ గురించి అయితే మీతో మాట్లాడాలని చెప్పేసి ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఏ జూడ్ మీద వీడియో చేయాలి అనే ఉద్దేశం అయితే నాకు ఇంతవరకు ఉండుండేది కాదండి. కాకపోతే ఈ మధ్యకాలంలో ఏ జూడ్ వీడియో గురించి చాలామంది చాలా రకాలుగా విమర్శలు, కాంట్రవర్షియల్ మాటలు మాట్లాడడము, కామెంట్స్ చేయడం అయితే చాలా అయింది అనేసి చెప్పుకోవచ్చును. అందుకోసం నా మనస్తత్వం ప్రకారము నాకేమనిపించిందో ఏ జూడ్ గురించి అది మీతో డిస్కస్ చేయాలని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మూడు కారణాలండి ఏ జూడ్ గురించి. ఏ జూడు అత ఆయన బ్యాడ్ ఆర్ గుడ్, అతను మంచివాడా చెడ్డవాడా, తరువాత అతను చెప్పేవంతా అబద్ధాలు అనేసి అయితే చాలా వీడియోస్లో అయితే చాలామంది తమ్నైల్స్లో వేసి వీడియో చేయడం అయితే జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూడండి. అతను పచ్చి అబద్ధాల కోరు, ఇవి అబద్ధాలు చెప్పాడు అనేసి అయితే వేయడం జరిగింది. అది నేను కూడా చూశాను. తర్వాత ఏ జూడు చాలా మనీ మైండెడ్, మనీ కోసమే ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇవన్నీ ఒక విషయం పక్కన పెడితే వీడియోసు తను ఎందుకోసం చేస్తున్నాడు ఏంటి అనేది ఇంకొక పాయింట్. తర ఇవన్నీ కల కలగలుపుకుని మనం ఒక వీడియో చేస్తామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఆ ఏ జూడ్ గురించి మీకు క్లీన్గా విలేవర్గా చెప్తాను. ఆయన గుడ్డ బేడ, ఇప్పుడు నేను ఏవే సమస్యలు అయితే చెప్పానో, ఏ ఏ ప్రా ప్రాబ్లమ్స్ జనాల్నికా వాళ్ళ అబ్జెక్షన్ చెప్తా ఉండారో ఆ అవైతే నేను మీకు సాల్వ్ చేస్తామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. ఏ జూడు గుడ్డ బేడ అనే విషయానికి వస్తే ఆయన ఎప్పుడే కానిలే అమౌంట్ పరంగా మీరు వెయ్యండి అనేది కానీ, ఈ ఇలా అమౌంట్ రావాలి అనేసి కానీ, ఎలాంటి వీడియోస్ కానీ ఆయన చేయలేదండి. ఆయన ఏమున్నా తన స్వయం కృషితో, తన ఆలోచన ప్రకారము, తన మెంటాలిటీతో తను వీడియోస్ చేస్తూ వచ్చారు. వీళ్ళు ఇప్పుడు ఒక యూట్యూబర్ ఏమంటాడంటే కనుక, చూడండి పాత పాత వీడియోస్ అంతా ఇలా ఇలా చేశాడు ఏ జూడు, ఇప్పుడుదా ఇలా చేస్తూ ఉన్నాడు, ఆయన నిజం క్యారెక్టర్ ఇది అని చెప్పి పాత వీడియోలు అయితే చూపించడం జరిగిందండి. అది ఓకే అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూను ఒక్కసారి ఏ జూడ్లో యాక్చువల్గా ఆయనే స్వతహాగా వీడియో చేశారండి. ఒక వీడియో ఏంటంటే, ఫస్ట్ ఏ జూడ్లో నేను ఎలా ఉండేవాడిని, ఇప్పుడు నేను ఎలా ఉన్నానో నా నా వ్యత్యాసం చూడండి, ఇలా ఉంటుంది అని చెప్పేసి అయితే అతనే ఒక వీడియో చేశాడు. అతనే ఆల్రెడీ తన పాత వీడియోస్తో సహా చూపించాడండి. ఎంత హర్టింగ్గా మాట్లాడము, ఎంత గంభీరంగా మాట్లాడము, అలా నేను ఉండేవాడిని, ఇప్పుడు రాను రాను మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగి నేను ఇలా అయ్యాను అని చెప్పేసి ఆయనే చూపించారండి. ఆయన వీడియో ఆయనే చూపించిన తర్వాత మీరేంటండి ముందు ఆయన అలా ఉంది ఇలా ఉండాడు అని చెప్పడము ఏంటో నాకైతే అర్థం కాలేదండి అదే. తర్వాత Is a liar అని చెప్పేసి అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ఆయన is a liar అని చెప్పారు కదా, ఎలా లయ్యర్ అండి? ఆయన ఏం చెప్పినా కానీ తన మనస్తత్వం ప్రకారము తను చెప్పిన చెప్పింది ఏం చెప్పారో అది ఇది నా ప్రకారం ఇలా అనుకుంటున్నాను అనేసి మాత్రమే చెప్తారు కానీ ఇదే నిజం ఇదే కరెక్ట్ అనేసి అయితే చెప్పలేదండి. తర్వాత ఆయన ఏం చెప్పినా కానీ దానికి పైన ఒక ప్రూఫ్ అనేది వేసి ఆల్రెడీ ఇలా చేశారు అని చెప్పేసి వేసి తర్వాత ఆయన చెప్తారే కానీ ఆయన పాటికి ఆయన ఓ ఇది కరెక్ట్ ఇది రాంగు అని చెప్పేసి చెప్పేయరండి. ఆయన ఏం చెప్పినా కానీ పైన త ఆయన మాట్లాడుతుండగానే ఒక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఇప్పుడు మొన్న మోనాలిసా తర ఉండారు అని చెప్పేసి ఒక ఆవిడ గురించి చేశారు. ఆయన చేసిన వీడియో ప్రకారం కూడా ఆయన ఇలా క్వశ్చన్స్ అడిగారు, ఇది తప్పు కదా అని చెప్పేసి అయితే చెప్పడము, ఆ తప్పు అని చెప్పేసి మనకు కూడా రియలైజ్ అయ్యాము. అది అయినా కానీ వీళ్ళు ఇంట్లోపల పోయే వీడియో కూడా ఎవరెవరో ఇంట్లోపల పోయే వీడియో కూడా ఆయన చూపించి చూడండి ఇలా చేసేది ఇది తప్పు అని చెప్పి చెప్తారు. మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళది కూడా అంతే, ఒక వీడియో చేశారు. ఆయా వాళ్ళు చెప్పినవి కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా చూడండి, ఈ హామీలు ఇచ్చారు ఇది చేయలేదు, ఈ హామీలు ఇచ్చారు ఇది చేశారు, ఆయన ఇన్ని హామీలు అయితే నెరవేర్చారు, ఇవైతే నెరవేర్చలేదు, ఇన్ని కాలేజెస్ కట్టిస్తామని చెప్పిండారు, ఇన్ని కాలేజెస్ కట్టించిండారు అని చెప్పి పక్క ప్రూఫ్గా చూపిస్తారండి. అన్ని ప్రతి ఒక్కటి అక్షరాలతో సహా మనకి ప్రూఫ్స్ చూపించి ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ గారు హామీ ఇచ్చిండే వీడియోనే ఆ వాయిస్తోనే వీడియో చూపించి మరీ చెప్తారండి. ఆ ఏజూడ్ గారిని ఎలా తప్పులు పెడతారండి మీరు? ఇంకొకటి ఏంటంటే ఆయన మనీ మైండెడ్, మనీ కోసమే ఇన్ని వీడియోలు చేస్తూ ఉండారు అని చెప్పేసి అయితే ఇంకో యూట్యూబర్ చెప్పారు. ఎవరు మనీ మైండెడ్ కాదండి? యాక్చువల్గా ఎవరు మనీ మైండెడ్ కాదు. డబ్బు అంటే ప్రతి ఒక్కరికి ఆశేనండి. డబ్బు కోసమే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఛానల్స్ క్రియేట్ చేసి అంతంత వీడియోలు చేసి వాళ్ళు ఇలా చేస్తూ ఉండరు వీళ్ళు ఇలా చేస్తూ ఉండరు అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తుంటారు కదా. అందరూ కూడా ప్రతి ఒక్కరు మనీ మైండెడే, డబ్బుల కోసమే చేస్తారే కానీ ఊరికే సమాజం కోసం చేసేవాళ్ళు ఎవరో నూటుకో కొట్టుకో ఒకరు ఉంటారు. సమాజం కోసం చేసేసి ప్లస్ డబ్బులు వస్తాయి అనే ఒక ఉద్దేశంతోనే చేస్తారు. అలా కాకుండా పోతే కనుక మానిటైజేషన్ని ఆఫ్ చేసుకునే కావాలంటే చేయొచ్చునండి, డబ్బుల కోసం కాదు అంటే. లేదంటే వచ్చిన డబ్బులంతా కూడా ఎవరికైనా పేదోళ్ళకి ఇచ్చేస్తాం అని చెప్పేసి కూడా చేయొచ్చును. అలా ఎవరు చేయరండి. రెండు ఉద్దేశాలతోనూ చేస్తారు, అయ్యో మనకు కూడా డబ్బు కావాలి అని చెప్పేసి. అలా ఆయన మాట తీరు నచ్చే అన్ని వేల వేల వేలకు వేల లైక్స్, వేలకు వేల వ్యూస్ అయితే ఏ జూడ్ గారికి వచ్చే రావడం జరిగిందండి. ఇక last but not the least ఒక క్వశ్చన్ ఉంది. అందరూ కూడా ఏ జూడ్ గారి పైనే పడడానికి కారణం ఏంటి? అందరూ కూడా ఏ జూడ్ గారి మీదే కాంట్రవర్షియల్ వీడియోలు చేయడం కారణం ఏంటి? ఎందుకంటే ఈయన చెడ్డవాడు కాబట్టి, ఈయన ఇలా కాబట్టి అని చెప్పేసి అయితే చాలా మంది చెప్పడం జరిగింది. దానికి కూడా నేను ఒక ఆన్సర్ చెప్తానండి. ఇప్పుడు ఏ జూడ్ గారు ఒక్క వీడియో చేసిండారా అంటే అది ఎన్ని వేలు కాదండి, లక్షల్లో వెళ్తున్నాయి వ్యూస్. మినిమం అంటే ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్ పైనే వెళ్తున్నాయండి వ్యూస్. అలాంటి ఒక అతన్ని మనం కనుక ఎవరన్నా ఇప్పుడు టార్గెట్ చేసుకుని తమ్నైల్లో పెట్టి ఆయన గురించి కనుక వీడియో చేసినారా అంటే అది కంపల్సరీగా అది కూడా వేలల్లోనే వెళ్తుంది వ్యూస్ అనే దాని నుంచినే అందరూ చే చేయడం జరిగిందండి. ముందు ఎవరో ఒకరు ఒకతను చేశారో ఆయనది దగ్గర దగ్గర twenty five lakhs to thirty lakhs views రావడం జరిగింది ఏజూడ్ గారి గురించి తప్పుగా మాట్లాడిన దానివల్ల. తర్వాత ఆయన చూసి ఇంకొకరు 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 అలా ప్రతి ఒక్కరు చేస్తూ రావడం జరిగింది. ఇప్పటికీ కూడా ఎవరు చేసినా అది ల్యాక్స్లోనే ఉంటుంది కానీ థౌజండ్స్లో అంటూ లేదండి ఏజూడ్ గారి పైన. అది ఆయన ఒక స్టామినా అనేది. వాళ్ళు కూడా అంతేనండి, ఏజూడ్ గారి పైన కాంట్రవర్షియల్ వీడియోస్ చేసినా కానీ అందరూ నమ్ముతారు అనేది అయితే అబద్ధం అండి. ఎందుకంటే కింద కామెంట్స్ చూసుకుంటే లేదు ఆయన నిజాయితీగానే ఉన్నాడు అని అనే దానిపైన అయితే అందరూ స్టిక్ అయి ఉన్నారు స్టిక్ అయి ఉన్నారు. ఇంకొక విషయం మీకు లాస్ట్గా ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఆయన హిందువుల గురించి కూడా చాలా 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 సపోర్టివ్గా మాట్లాడతారండి. ఆయన మాల వేసుకుని ఆ దుర్గాదేవిని ఎంత కొలుచుతారంటే ఒక వీడియోలో నేనైతే చూశాను, ద నాకి హండ్రెడ్ పర్సెంట్ వెనక బ్యాక్ బోన్లో నిలిచే దుర్గాదేవి, ఆమెని నమ్ముకున్న వాళ్ళు ఎవరు నాశనం అవ్వరు, ఎప్పుడు బాగుపడతారు, ఆమెను నమ్ముకోండి మీకు చాలా మంచిదవుతుంది అని చెప్పేసి అయితే ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారమే మాల వేసుకుని మాలలోనే స్వామి స్వామి అంటూనే వీడియో చేయడం కూడా జరిగిందండి. అంత నిక్కచ్చైన నిహార్సైన వ్యక్తి ఏజూడ్ గారు. ఆయనని వేలెత్తి చూపించే ముందు కాస్త ఆలోచన చేయాలా అని చెప్పేసి నేనైతే మరీ మరీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూను ఎప్పుడో ఒక విషయంలో తప్పు చేయడం అనేది కామన్, అది ఏ ఒక వ్యక్తి అయినా సరే తప్పు చేయడం అనేది కామన్. అలాగే ఒక చిన్న చిన్న విషయాల్లో ఏదైనా తప్పుగా మాట్లాడి ఉండొచ్చునేమో ఏజూడ్ గారు, అంతేకాని మిగతావన్నీ కంపేర్ చేసుకుంటే, అందరితో కంపేర్ చేసుకుంటే సూపర్ సూపర్ సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ ఒక్క ప్రాబ్లం విషయమైనా కానీ, ఏ ఒక్క సమస్య ఉన్నా కానీ దానికి రిలీఫ్ ఎలా కావాలి అనేది కూడా అంతే. ఆయన అయితే మాత్రం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఆయన దీని గురించి, ఈ కామెంట్స్ గురించి, ఈ వీడియోస్ గురించి మీకు చెప్పలేకపోవచ్చునేమో కానీ మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇలాగే కనుక కంటిన్యూ అయ్యింది అంటే ఖచ్చితంగా ఆయన దాని గురించి ఒక వీడియో చేస్తారు. ఆయన చేస్తే ఏ రేంజ్లో ఉంటుందో మీకే తెలుసును, ఆయన మాట్లాడితే ఆయన మాట్లాడే తీరు ఎలా ఉంటుందో అని చెప్పేసి. దయచేసి ఏజూడ్ గారిని ఎవరు అప అపరా అపార్థం చేసుకోవద్దండ, సారీ అపార్థం చేసుకోవద్దండ. ఆయన నాకు తెలిసినంత very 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 good person. ఆయన హిందుత్వానికి కానీ, ఒక న్యాయానికి కానీ, ఒక ధర్మానికి కానీ చాలా వాల్యూస్ ఇస్తారండి. ఆ మాట తీరులోనే మనకు తెలుస్తుంది ఎంత వాల్యూస్ ఇస్తారు అని చెప్పేసి. తర్వాత మొన్న కూడా అంతే, కళ్యాణ్ గారి గురించి చేసిన వీడియోస్ కూడా అంతే, ఎంత పక్కాగా ఆయన ఏది తప్పు అనిపిస్తే అదే తప్పు అంటారు, ఏది రైట్ అనిపిస్తే అదే రైట్ అంటారు. కాబట్టి ఏజూడ్ గారిని అందరూ సపోర్ట్ చేయండి, కానీ దయచేసి విమర్శించే వాళ్ళు వ్యూస్ కోసము, మీ వ్యూస్ కోసము, మీకు అమౌంట్ రావాలా అని చెప్పే కోసము దయచేసి ఆయన్ని విమర్శించొద్దందా అని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడిన మాటలు నాకైతే చాలా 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 బాగా లైక్ అయ్యాయి. సనాతన ధర్మం నిలబడాలి అని చెప్పేసి ఆయన కూడా ఎంతో బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో అయితే నేను చూశాను, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ఆయనను అందరూ సపోర్ట్ చేద్దాము. మీకు సపోర్ట్ చేయడం ఇష్టం లేకపోతే దయచేసి కాంట్రవర్షియల్గా విమర్శించేది వదిలేయండి.
గమ్మున వీడియో చూడాలని ఇష్టం ఉంటే వీడియో చూడండి, లేదా గమ్మున ఉండండి, అంతే. కానీ దయచేసి ఇండైరెక్ట్గా ఆయన మాత్రం తిప్పిపొడియొద్దండ. జై హింద్, జై జనసేన.